హాయ్ నమస్తే ఫ్రెండ్స్ అందరికీ కూడా. ఈ రోజున మా అల్లరి అబ్బాయి హేత్విక్ పుట్టినరోజు సందర్భంగా మేమైతే హైదరాబాద్ అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడైతే మేమైతే కూల్ కేక్ తెచ్చుకుని సెలబ్రేషన్స్ అయితే చేసుకోవడం అయితే జరిగింది. అదేవిధంగా మా అల్లరి అబ్బాయి హైదరాబాద్లో ఏమేమి చూశాడు, అలాగే swimming pool కూడా వెళ్ళడం అయితే జరిగింది. ఇవన్నీ కూడా మీరు ప్రతిదీ చూడాలన్న ఒక ఉద్దేశంతో అయితే వీడియో అయితే పెట్టడం అయితే జరిగింది. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే కంపల్సరీ మర్చిపోవద్దండి. Please subscribe. మేమైతే హైదరాబాద్ లో ఉన్నామండి. హైదరాబాద్ లో ఇక్కడ swimming pool దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. మా పిల్లలు అయితే ఇలా ఆడుకోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ అక్కడ వరకు అది హాయ్ హాయ్ చెప్పు నాన్న, హాయ్ హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, చెప్పురా చెప్పురా. అది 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 ఇదిగోండి ఏం ఇలా swimming pool అయితే మా వాడు అల్లరి అబ్బాయి హేత్విక్ అయితే ఆడుకోవడం అయితే జరుగుతుంది.
అంతే అంతే. మళ్ళీ
పిల్లలు అయితే ఇలా ఎంజాయ్ చేయడం అయితే జరుగుతుంది. swimming pool లో పొద్దున్నే రావడం అయితే జరిగింది. బాబు హేత్విక్ ఎంజాయ్ చేసావా? జాగ్రత్తలే నాయనా. ఎరా హాయ్, బాగుందా? ఇటు చూడు, ఇటు చూసి చెప్పు.
బాగుంటా.
స్విమ్మింగ్ వచ్చిందమ్మా హేత్విక్? వచ్చేసిందా? ఏది ఇటు చూసి చెప్పు. ఓ స్విమ్మింగ్ వచ్చేసిందా? అప్పుడే అప్పుడే వచ్చేసిందా?
నడు, మామూలుగా నడు.
అంతే, అది శభాష్, అంతే
నడు అమ్మా.
అంతే అంతే. మళ్ళీ దిగే ఎక్కు, మళ్ళీ దిగెక్కు,
మళ్ళీ దిగు, మళ్ళీ దిగు. అది
అంతే ఎక్కు, అంతే. మళ్ళీ దిగుతావా? దిగు, నీ ఇష్టం. ఇంకా
అది
చూడరండి,
ఒకసారి
అంతే. ఏం కాదు, అటే వెళ్ళకూడదు, ఇటే పక్కే ఉండాలి. అటే పక్క ఎందుకు వెళ్ళా? ఇటే పక్క దిగు.
చూడు, చేతులు కొట్టాలి.
వద్దు, అటే పక్క మామూలు అది పట్టుకుంటూ వచ్చాయి అంతే. అది పట్టుకో, ఎక్కు ఎక్కుండి, ఇటే పక్క పట్టుకుంటా.
ఎక్కడి నుంచి నడుచుకుంటారా? దాని అటు పక్క అనుకుంటారా? అది అది వచ్చేసింది.
అటు వెళ్ళిపోతావు.
పడవరా, ఇటు చూడు బాబు. వేషాలు చూడండి రాజారాం గాడు. బాబు హేత్విక్ హాయ్ చెప్పు. ఎక్కడికి వచ్చా? Swimming pool. Swimming pool నేర్చుకున్నావా మరి? వచ్చిందా? పడిపోయావా? పడ్డావా? పడలేదుగా. భయం పోయిందా?
దా దిగు మరి, దిగు. స్విమ్మింగ్ నేర్చుకున్నాక దిగు దిగు.
భయం పోయిందా? రా, రా.
ఇట్లా.
అది ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. నుంచో నుంచో నుంచో, సరిపోయింది. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
మళ్ళీ వస్తావా? మళ్ళీ.